నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే స్నాక్ రెసిపీని చూపిస్తాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా అయినా తినొచ్చు, లేదంటే evening snack లాగా కూడా తినొచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈవినింగ్ ఇంటికి రాగానే ఇది వేడివేడిగా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడవగానే ఒక కప్పు మరమరాల్ని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ మరమరాల్ని వేపుకోండి. ఒక నిమిషం చాలండి, మరమరాలు రంగు మారకూడదని గుర్తుపెట్టుకోండి. మరమరాలు ఒక నిమిషం వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు కోడిగుడ్లని ఇలా కొట్టి వేసుకోండి. కోడిగుడ్లు వేయగానే కదిపించకుండా ఒక్క నిమిషం అయిన తర్వాత ఈ కోడిగుడ్లంతా కూడా మరమరాలకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కోడిగుడ్లు వేయగానే మరమరాలు ఆ కోడిగుడ్డునంతా కూడా పీల్ చేసుకొని ముద్దలాగా అవుతుంది. ఇలా ముద్దలాగా అవుతున్నప్పుడు స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఈ కోడిగుడ్డుని మగ్గనివ్వాలి. చూడండి, నేను మీకు ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దామండి. కోడిగుడ్డు అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిపోయిన కోడిగుడ్డు మరమరాల్ని పొడిగా అయ్యేదాకా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఒక్క నిమిషం తర్వాత చూడండి, ఈ మరమరాలంతా కూడా కోడిగుడ్డుని మంచిగా పట్టుకొని పొడి పొడిగా అయిపోతాయి. అంటే మనం ఫ్రైడ్ రైస్ చేసుకునేటప్పుడు ఎలాగైతే చేస్తామో అలాగే ఈ కోడిగుడ్డు మరమరాల్ని ఇలా పొడి పొడిగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందుట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ మరమరాలు కోడిగుడ్లో ఈ ఉల్లిపాయ టమాటా మంచిగా వేపుకోవాలి. చూడండి, ఒకే నిమిషం, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. మనకు టమాటా గాని ఉల్లిపాయ గాని ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఇలా ఒక నిమిషం వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని పైనుంచి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కోడిగుడ్డుకి అలాగే మరమరాలకి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఈ మసాలాలన్నింటినీ కూడా వేపుకోవాలి. ఒకవేళ ఈ మాసంలో కనుక కోడిగుడ్డు తినని వాళ్ళు ఉంటే కోడిగుడ్లకు బదులు పనీర్ని వేసుకోండి. పనీర్తో చేసినా కూడా ఈ స్నాక్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇందులో ఇంకా కొన్ని వెజిటేబుల్స్ ని కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, స్వీట్ కార్న్ వేసుకోవచ్చు, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ఇంతేనండి, ఒక్క ఐదు నిమిషాల్లో ఇన్స్టెంట్ గా మన evening snack రెడీ అయిపోయింది. మీరు తినేటప్పుడు మీకు ఇష్టమైతే కనుక పైనుంచి కొంచెం నిమ్మరసం పిండుకొని తినండి, ఇంకా బాగుంటుంది.
వేడి చల్లారిపోకుండా మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూశారు కదండి, మరమరాలు ఇంకా కోడిగుడ్లతో చేసుకునే ఈ ఈవినింగ్ స్నాక్ రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఈ రెసిపీ నచ్చుతుంది. కూరగాయలన్నీ కోసి రెడీగా పెట్టుకున్నామంటే ఐదే ఐదు నిమిషాల్లో ఇన్స్టెంట్ గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. మీరు దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినొచ్చు. ఫుడ్ చాలా లైట్ గా ఉంటుంది. చూసారు కదండి, నేను చేసి చూపించిన ఈ instant snack recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.